తిరుమల క్లాస్ లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి. అభిమానికి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు జూనియర్ NTR. పెద్ద మనసుతో క్యాన్సర్తో పోరాడుతున్న యువకుడికి ఆర్థిక సాయం అందించారు. మాట ఇచ్చి సాయం అందించలేదనే విమర్శలకు చెక్ పెట్టి డిశ్చార్జికి అవసరమైన ఏర్పాట్లు చేయడంతో మంగళవారం ఆసుపత్రి నుంచి కౌశిక్ డిశ్చార్జ్ అయ్యారు. అసలు ఎవరి కౌశిక్? అతడికి NTR సాయం చేయలేదనే విమర్శలు ఎందుకొచ్చాయి? అప్పుడేం జరిగింది? ఇప్పుడేం జరిగింది? Watch this. తిరుపతికి చెందిన జూనియర్ NTR అభిమాని కౌశిక్ గత కొంతకాలంగా క్యాన్సర్తో బాధపడుతున్నాడు. దేవర సినిమా విడుదల సమయంలో దేవర సినిమా చూసి చనిపోవాలని ఉందంటూ కౌశిక్ పెట్టిన పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అభిమానులు ఆపదలో ఉన్నారంటే వెంటనే స్పందించే NTR కౌశిక్ విషయంలోనూ రియాక్ట్ అయ్యారు. అభిమాని అనారోగ్యానికి గురైన విషయాన్ని తన టీం ద్వారా తెలుసుకుని సాయం చేసేందుకు ముందుకొచ్చారు. కౌశిక్ కు సాయం చేస్తానని మాట ఇవ్వడమే కాదు, వీడియో కాల్లో మాట్లాడి ధైర్యం చెప్పారు. కోలుకున్న తర్వాత ఇద్దరం కలిసి సినిమా చూద్దామంటూ మాట ఇచ్చారు. దీంతో NTR పై ప్రశంసలొచ్చాయి. అయితే NTR నుంచి ఎలాంటి సాయం అందలేదని కౌశిక్ తల్లి సోమవారం మీడియా సమావేశంలో చెప్పడంతో అంతా అవాక్కయ్యారు. NTR అంటే పడని వారు విమర్శలు కూడా చేశారు. మాట ఇచ్చి మర్చిపోయారనే మాటలు వినిపించారు. ఈ నేపథ్యంలోనే జూనియర్ NTR టీం వెంటనే రెస్పాండ్ అయింది. కౌశిక్ డిశ్చార్జ్ కావాల్సిన ఆర్థిక సాయం అందించి డిశ్చార్జ్ ఏర్పాట్లు చేసింది. దీంతో కౌశిక్ ఆసుపత్రి నుంచి ఇంటికొచ్చాడు. NTR నుంచి సుమారు 12 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందినట్టు కౌశిక్ తల్లి సరస్వతి తెలిపింది. తన కుమారుడికి అండగా ఉన్న NTR కు కృతజ్ఞతలు తెలియజేశారు.
NTR సార్ టీం వాళ్ళు వచ్చి నైట్ 11 o'clock నుంచి 2 o'clock వరకు ఉండారు. ఉండి ఆ అబ్బాయి గురించి మొత్తం డీటెయిల్స్ అంతా కనుక్కొని, సరే అమ్మా మేము ఇవన్నీ డిశ్చార్జ్ చేసాం, ఎలా ఉంది సిచ్యువేషన్, ఇలా ఉంది సిచ్యువేషన్ అని ఎక్స్ప్లెయిన్ చేశారు. చేసిన తర్వాత మళ్ళీ ఏం జరిగిందంటే మేము మార్నింగ్ వచ్చి ఆ అబ్బాయికి డిశ్చార్జ్ చేపిస్తాము అని చెప్పి చెప్పారు సార్. మళ్ళీ మార్నింగ్ వచ్చి ఆ మేడం వాళ్ళతో మాట్లాడు, నిన్న 20 lakhs pay చేయమని చెప్పారు కదా. మళ్ళీ NTR సార్ టీం వాళ్ళు వచ్చేసి వాళ్ళందరితో మాట్లాడి 20 lakhs నుంచి 8 lakhs వరకు డిస్కౌంట్ చేసి 12 lakhs NTR sir వాళ్ళు పే చేసేసి డిశ్చార్జ్ ఇచ్చారు సార్.
అదేవిధంగా అంతకుముందు సాయం అందలేదని సోమవారం ప్రెస్ మీట్లో చెప్పిన మాటలపై కూడా ఆమె క్లారిటీ ఇచ్చారు. జూనియర్ NTR గురించి తప్పుగా మాట్లాడలేదన్న ఆమె విలేకరులు అడిగిన ప్రశ్నలకు మాత్రమే సమాధానమిచ్చానన్నారు. తమ కుటుంబ సభ్యులంతా NTR కు అభిమానులని, తన మాటల వల్ల NTR అభిమానుల మనోభావాలు దెబ్బతినుంటే తనను అర్థం చేసుకోవాలని కోరారు. ఏదేమైనా ఇచ్చిన మాటకు కట్టుబడి అభిమానికి అండగా నిలబడి లక్షల రూపాయలు సాయం చేసిన జూనియర్ NTR కు హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే.